నిన్న టీవీఎస్ మోటార్ కంపెనీ వాళ్ళు, ఇవాళ హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు మార్కెట్లోకి కొత్త ఎలక్ట్రిక్ బైక్ ని లాంచ్ చేయబోతున్నారు హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు. మరి ఏంటి ఎలక్ట్రిక్ బైక్, అలానే వీళ్ళు కొత్తగా రివీల్ చేసిన 4 కొత్త వెహికల్స్ సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన MVS Auto Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. నిన్న హీరో మోటార్ కంపెనీ వాళ్ళు తమ ఇన్స్టాగ్రామ్ పేజ్ లో ఒక ఫోటోని అయితే రివీల్ చేశారన్నమాట. అందులో మేజర్ గా అట్రాక్ట్ చేసిన విషయం ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ బైక్ అంటే వీళ్ళు కంప్లీట్ గా దీని యొక్క డిజైన్ రివీల్ చేయలేదు, కానీ మనకి బ్లాక్ కలర్ తో వెహికల్ రివీల్ చేయకుండా షాడో కింద వెహికల్ అయితే మాత్రం డిస్ప్లే చేశారన్నమాట. వేదా వరల్డ్ అనే ఒక వెబ్సైట్ ఒక పేజ్ లో అయితే వీళ్ళు రివీల్ చేశారు. బట్ ఏంటంటే తర్వాత మళ్ళీ దాన్ని రిమూవ్ చేశారు అనమాట ఇన్స్టాగ్రామ్ లో. బట్ మనం ఎప్పుడైతే వాళ్ళు అప్లోడ్ చేశారో అప్పుడు ఆ ఇమేజెస్ అనేది మనం చూడడం జరిగింది. దాన్ని బట్టి మనకు ఆ వెహికల్స్ ఏంటో కూడా ఇంచుమించుగా అంచనాగా అయితే రావడం జరిగింది. సో ఇది ఫస్ట్ తీసుకొచ్చింది, ఇది డైరెక్ట్ గా వాళ్ళ పేజీలోనే పెట్టిన ఇమేజ్ అనమాట. బైక్ వేరియంట్ తో వీళ్ళ బైక్ వీళ్ళైతే రివీల్ చేశారు. ఇది ఎకీమా మోటార్ షోలో అయితే రివీల్ చేయబోతున్నారు హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు. ఇది ఒక ఆటో షో అనమాట. సో చాలా ఫేమస్ ఆటో షో. కార్స్ కానివ్వండి, టూ వీలర్స్ కానివ్వండి, బస్సెస్ కానివ్వండి, ఇలా చాలా వెహికల్స్ అనేవి ఆ ఆటో ఎక్స్పోలో అయితే రివీల్ చేస్తారనమాట. ఇంటర్నేషనల్ ఆటో ఎక్స్పో అలాంటి షోలో హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు ఈ బైక్ అయితే రివీల్ చేయబోతున్నారు. ఇక్కడ చూస్తే కనుక ఇది మిడ్ మౌంటెడ్ ఎలక్ట్రిక్ మోటార్ తో ఈ బైక్ అయితే వస్తుంది అనమాట. అలానే USD fork suspension electric bike అయితే ఉంది. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే మాత్రం హై పర్ఫార్మెన్స్ ఎలక్ట్రిక్ బైక్ నే హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు అయితే డెవలప్ చేస్తున్నారు. బట్ ఇక్కడ క్లారిటీ రావాల్సిన విషయం ఏంటంటే కొన్ని సంవత్సరాల క్రితం మనం ఒక వీడియో కూడా చేసాము. జీరో మోటార్ సైకిల్స్ తో హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు కొలాబరేట్ అయ్యారు. వాళ్ళ బైక్స్ ని హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు మార్కెట్ లో తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్పి, మరి హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు ఆ జీరో మోటార్ సైకిల్స్ వాళ్ళ వేరియంట్ ఏమైనా బైక్ ని తీసుకొస్తున్నారా లేకపోతే కంప్లీట్ గా వేదా బ్రాండ్ నుంచి ఇండిజినియస్ గా డెవలప్ చేశారా అనేది మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సి ఉందన్నమాట. అవి కాకుండా వీళ్ళు రివీల్ చేయబోతున్న ఇంకొన్న బైక్స్ ఏంటంటే వీళ్ళు డర్ట్ బైక్స్ కూడా రివీల్ చేయబోతున్నారు. ఇదే ఆ డర్ట్ బైక్ అనమాట. యాక్చువల్గా ఇది ప్రీవియస్ గానే హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు ఆటో ఎక్స్పోలో రివీల్ చేశారు. అగైన్ దీని ఏమైనా అప్డేట్ చేసి ఈ ఫ్యూచర్ కాన్సెప్ట్ ని మరొకసారి అయితే డిస్ప్లే చేయబోతున్నారు అనమాట. ఇది ఇంకొక వేరియంట్. మీరు గుర్తుంటే 2025 సంవత్సరం ఆటో ఎక్స్పోలో కూడా వీళ్ళు ఫ్యూచర్ వెహికల్స్ అని చెప్పి రివీల్ చేశారు. అందులో కూడా డర్ట్ బైక్ కాన్సెప్ట్ అయితే ఉందన్నమాట. ఇక వీళ్ళు చూపించిన ఇంకొక నాలుగో వేరియంట్ ఏంటంటే అది వచ్చి స్కూటర్ వేరియంట్. అది VX2 Go లానే అనిపించింది. సో VX2 Go ఒకటి, డర్ట్ బైక్ కాన్సెప్ట్స్ రెండు బైక్స్, అలానే పర్ఫార్మెన్స్ ఎలక్ట్రిక్ బైక్ అయితే మాత్రం హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు రివీల్ చేశారు. సో మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ మనకు కావాలంటే మాత్రం ఎకేమా షోలో అయితే మాత్రం రివీల్ చేసే అవకాశం ఉంది. ఇవి కాకుండా ప్రజెంట్ మనం మార్కెట్లో హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు అందుబాటులో ఇస్తున్న స్కూటర్ వేరియంట్స్ గురించి కూడా ఒకసారి చూద్దామండి. సో ప్రజెంట్ మన హీరో మోటార్ కార్ప్ కంపెనీ నుంచి చూసుకున్నట్లయితే V2 నుంచి V2 Pro, V2 Plus అనే రెండు స్కూటర్స్ ఇస్తున్నారు. ఇక నెక్స్ట్ VX2 నుంచి అయితే VX2 Go, VX2 Plus అనే రెండు స్కూటర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. VX2 platform నుంచి వచ్చిన స్కూటర్ ఏదైతే ఉందో కంప్లీట్ ఫ్యామిలీ ఓరియంటెడ్ గా హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు రీసెంట్ గా తీసుకొచ్చిన ఎలక్ట్రిక్ స్కూటర్ అనమాట. ఇందులో మనకి టచ్ స్క్రీన్ డిస్ప్లే లాంటిది ఏమి ఉండదు, కానీ రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్ తో ఈ స్కూటర్ అయితే ఇస్తున్నారు. ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ కూడా ఉంటుంది. బేస్ వేరియంట్ వచ్చి 70 కిలోమీటర్ టాప్ స్పీడ్ తీస్తున్నారు. 92 కిలోమీటర్ల రేంజ్ అనేది ఇస్తున్నారు అనమాట. అలానే స్కూటర్ని 80% ఛార్జ్ చేయడానికి 2 గంటల 41 నిమిషాల టైం అయితే పడుతుంది. స్కూటర్లో మీకు చూడొచ్చు క్యాన్ పట్టేంత స్పేస్ ఉంటుందని చెప్తున్నారు. XXXL long seat ఉంటుందని చెప్తున్నారు. Removable battery pack, front frunk space ఇస్తున్నారు.
LED lights అనేది స్కూటర్తో లభిస్తుంది అనమాట. 3 పిన్ ప్లగ్ లో కూడా మీరు ఈ స్కూటర్ అయితే ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇక VX2 లోనే ఇంకొక వేరియంట్ చూస్తే VX2 plus అనమాట. ఇందులో వచ్చి మనకి ఎక్కువ బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ఉంటుంది. దీంట్లో మనకి ఒకసారి ఛార్జ్ పెడితే 142 కిలోమీటర్ రేంజ్ ఇస్తున్నారు. 80 కిలోమీటర్ టాప్ స్పీడ్ ఈ స్కూటర్ అయితే ఇస్తున్నారు అనమాట. VX2 plus కూడా సేమ్ డిజైన్ తో వస్తుంది. కాకపోతే ఏంటంటే మనకి బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది, మనకి టాప్ స్పీడ్ కూడా కొంచెం ఎక్కువ అయితే ఇస్తున్నారు. సో డీటెయిల్ స్పెసిఫికేషన్స్ ఇవే అండి. బేస్ వేరియంట్ గోలో అయితే 2.2 kilometre capacity battery pack ఉంటుంది. ప్లస్ లో అయితే 3.4 కిలోమీటర్ బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అయితే స్కూటర్ ఇస్తున్నారు. బేస్ వేరియంట్ లో రెండు రైడ్ మోడ్స్ ఉంటాయి, ఎక్కువ రైడ్ అని. అదే మనకి ప్లస్ వేరియంట్ లో ఎక్కువ రైడ్, స్పోర్ట్ అని 3 రైడ్ మోడ్స్ ఇస్తున్నారు. బేస్ వేరియంట్ లో రెండు కూడా డ్రమ్ బ్రేక్స్ ఇస్తున్నారు. అదే మనకి ప్లస్ వేరియంట్ లో డిస్క్ ప్లస్ డ్రమ్ బ్రేక్ అయితే ఇస్తున్నారు అనమాట. ఇక బ్యాటరీ ప్యాక్ వారంటీ చూసుకున్నట్లయితే అప్ టు 5 ఇయర్స్ అనేది ఎక్స్టెండెడ్ వారంటీ, డిఫాల్ట్ గా ఇచ్చింది 3 సంవత్సరాల వారంటీ అనమాట. బేస్ వేరియంట్ వచ్చి మనకి గో వేరియంట్ 106 కేజీల వెయిట్ ఉంటుంది. అదే మనకి ప్లస్ వేరియంట్ వచ్చి 115 కేజీల వెయిట్ ఉంటుంది అనమాట. రెండింటిలో కూడా 12 అంగుళాల ట్యూబ్లెస్ టైర్స్ ఇస్తున్నారు. అలానే బేస్ వేరియంట్ వచ్చి 33 లీటర్ల బూట్ స్పేస్ లభిస్తుంది. అదే ప్లస్ వేరియంట్ లో 27 లీటర్ల బూట్ స్పేస్ లభిస్తుంది అనమాట. ఛార్జింగ్ టైం చూస్తే ఫుల్ ఛార్జింగ్ టైం వచ్చి గో వేరియంట్ కి 3 గంటల 53 నిమిషాలు పడుతుంది. అదే ప్లస్ వేరియంట్ కి 5 గంటల 39 నిమిషాల టైం పడుతుంది. రెండింటిలో కూడా ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది అనమాట. ఫాస్ట్ ఛార్జింగ్ టైం వచ్చి 2 గంటల్లో మన ఈ స్కూటర్ అయితే ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక ప్రైసింగ్ చూస్తే బేస్ వేరియంట్ వచ్చి 84,990 రూపాయలు, ప్లస్ వేరియంట్ వచ్చి 99,990 రూపాయలు అనమాట. అలానే మనకి హీరో వేదా సంబంధించిన V2 plus variant, pro variants, but plus variant గురించి చెప్తున్నాను ఎందుకంటే షోరూమ్ల వద్ద కూడా ప్లస్ వేరియంట్ అందుబాటులో ఉంది. మేము విజయవాడలో షూటింగ్ చేసినప్పుడు కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే ప్రజెంట్ మార్కెట్లో ప్లస్ వేరియంట్ అందుబాటులో ఉందని చెప్తున్నారు. ఈ స్కూటర్కి ఎక్స్ షోరూమ్ కాస్ట్ చూస్తే 1,10,000 రూపాయలకి అయితే ప్లస్ వేరియంట్ అయితే ఇస్తున్నారు అనమాట. ఈ స్కూటర్ లో కూడా రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్స్ ఉంటాయి. 143 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ అయితే ఇస్తున్నారు. 3.4 కిలోమీటర్ బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అయితే ఉంటుంది. 85 కిలోమీటర్ టాప్ స్పీడ్ అనమాట. ఇందులో ఎక్కువ సిటీ స్పోర్ట్స్ మోడ్స్ ఉంటాయి. 26 లీటర్ల బూట్ స్పేస్ అనేది ఇస్తున్నారు. స్కూటర్ వచ్చి 7 అంగుళాల TFT touch screen display అయితే ఈ స్కూటర్ లభిస్తుంది అనమాట. కాకపోతే మనకి వేదా V2 plus variant ఏంటంటే స్ప్లిట్ సీట్ తో లభిస్తుంది అనమాట. డైరెక్ట్ సింగిల్ సీట్ అనేది ఉండదు. నావిగేషన్ ఫీచర్ ఉంటుంది, turn by turn navigation. Even మీరు స్క్రీన్ మిర్రరింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఫోన్ లో ఉన్న స్క్రీన్ అనేది ఇక్కడ మిర్రరింగ్ చేసుకుని మీకు డీటెయిల్స్ అనేది పొందవచ్చు. అలానే మనకి వేదా V2 plus variant కూడా బ్యాటరీ ప్యాక్ మీద 3 సంవత్సరాల వారంటీ అనేది ఇస్తున్నారు. సో ప్రజెంట్ అయితే మనకి హీరో మోటార్ కార్ప్ నుంచి మార్కెట్లోకి అందుబాటులో ఉన్నాయి వచ్చి Vida V2 plus variant, VX2 Go variant, Vida VX2 plus variant. ఈ 3 వేరియంట్స్ అయితే ప్రజెంట్ కస్టమర్స్ అయితే అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. ఇక ఎక్కువ మోటార్ షోలు అయితే మాత్రం హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు కొత్త ఎలక్ట్రిక్ బైక్స్ ని కొత్త వేరియంట్స్ కూడా రివీల్ చేయబోతున్నారు. వన్స్ ఆ రివీల్ అయిన తర్వాత దాని గురించి కూడా ఒక డెడికేటెడ్ వీడియో అయితే మన MVS auto Telugu channel అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నది మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ అవుతుంది అయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కనుక కోసం EV Kurradu channel, latest updates కోసం EV Kurradu live channel, ఏ కనుక కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive future.